నిరుపేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటు అభినందనీయమని అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి అన్నారు. అమీన్పూర్ మాజీ సర్పంచ్ దివంగత కాటా దర్శన్ గౌడ్ ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలోని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పెద్ద చెరువు సమీపంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని చైర్మన్ కౌన్సిలర్స్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ అమీన్పూర్ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో దర్శన్ గౌడ్ సేవలు మరవలేనివని అన్నారు. కాటా దర్శన్ గౌడ్ కోడలు కాటా సునీత మాట్లాడుతూ తాను ఉన్నన్ని రోజులు కూడా అమీన్పూర్ ప్రజల బాగోగులకై ఎంతో తపన పడేవారని కూడా వారి ఆశయాన్ని కొనసాగిస్తూ అమీన్పూర్ ప్రజల అభివృద్ధికై మేము కూడా కృషి చేస్తామని కాటా సునీత అన్నారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, కాటా సునీత రాజు గౌడ్, స్థానిక councillor Krishna, cooption member Talari Ramulu, B R S నాయకులు పాల్గొన్నారు.
చేయడానికి శాతం కాదు కానీ ఏమైందని అడుగుతున్నావా?
నా
నమస్కారము. ఈరోజు మే ఇరవై మూడో తారీఖున మా మామగారు ఆరో వర్ధంతి సందర్భంగా ఆయన అమీన్పూర్ ఎక్స్ సర్పంచ్ ఆయన వర్ధంతి సందర్భంగా మేము అందరికీ అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదా. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏమున్నా మన చేతిలో ఆరోగ్యం లేకపోతే అది శూన్యమే. కావున మేము ఆయన ఆయన వర్ధంతి సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ హెల్త్ శిబిరం అనేది మేము కండక్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంది, అది కంటి పరీక్ష, వైద్య పరీక్ష, దంత పరీక్ష, ఇలాంటి ఎన్నో పరీక్షలు మా నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము పొద్దున పదింటికి స్టార్ట్ చేసామండి. పదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఎంతమంది వచ్చినా అబ్జెక్షన్ లేదు. ఎంత మా పెళ్లి రోజు అండి. ఆ పెళ్లి రోజు పెళ్లి రోజు సందర్భంగా మేము కేడీజీ అంటే ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ అనేది స్థాపించడం జరిగింది.
నా పేరు డాక్టర్ ఆరిఫ్ అండి. నేను అర్చన హాస్పిటల్ డాక్టర్ని. మేము ఇక్కడ వైద్య శిబిరం నడపడానికి వచ్చాము. మన ఎక్స్ సర్పంచి మేము ఏదైనా అవసరం పడితే మందులు రాస్తున్నాము. అంటే.
కావస్తుంది మన మధ్యలో నుంచి పోయి ఆయన ఆత్మ శాంతి ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ.